3T TV news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల పెండింగ్ లో ఉన్న 1400 కోట్ల బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని రాష్ట్ర సచివాలయం ముందు ధర్నా చేపట్టిన రాష్ట్ర సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులను చెల్లిస్తామని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క చెప్పారు. కానీ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైనా పట్టించుకోవటం లేదు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ అవార్డుల్లో దేశం మొత్తం 30 అవార్డులు వస్తే తెలంగాణ రాష్ట్రానికి 18 అవార్డులు తెచ్చిన ఘనత సర్పంచులకు దక్కుతుందని, గ్రామాల్లో 2014 నుండి 2023 వరకు గ్రామాల్లో సర్పంచులు చేపట్టిన రైతు వేదికలు, గ్రామ పంచాయతీ భవనాలు, వైకుంఠ ధామాలు, గ్రామ అభివృద్ధి కోసం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు తలలు తాకట్టు పెట్టి మరీ అప్పులు చేసి పనులు చేయడం జరిగింది. అప్పుల బాధలు ఎగలేక ఎందరో సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వానికి జాలి కలగటం లేదు. ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టుకుని పెండింగ్ లో ఉన్న 1400 కోట్ల బిల్లులను వెంటనే చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని, సీఎం క్యాంపు కార్యాలయం ముట్టడిస్తామని రాష్ట్ర సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ అన్నారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర సర్పంచుల సంఘం జేఏసీ అధ్యక్షులు కుర్వి యాదయ్య గౌడ్, ఉపాధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర సర్పంచులు పాల్గొన్నారు. అనంతరం వారిని సచివాలయం పోలీసులు అరెస్ట్ చేసి బండ్లగూడ పోలీస్ స్టేషన్ కి తరలించారు.
ప్రకృతి వనంలో సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, పల్లె ప్రకృతి వనంలో పనిచేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను
వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచుల ఆత్మహత్యలను సర్పంచుల ఆత్మహత్యలను
నివారించాలి. నివారించాలి. గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను,
పెండింగ్ బిల్లులను వెంటనే. రోజు ఇంతమంది సర్పంచులు భార్యల బంగారు తాకట్టు పెట్టి, ప్లాట్లు తాకట్టు పెట్టి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తే ఈ రోజు వాళ్లకు పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటే కూడా ఈ ప్రభుత్వానికి, ఈ మంత్రులకు పడతలేదా అని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. మరి అదే మీ మంత్రుల కాంట్రాక్ట్ సంస్థలకు ఈ రోజు 4,000 అయితేనేమి అండి, 2,000 కోట్లు అయితేనేమి అండి, మీ మంత్రుల కంపెనీలకు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది. మరి సర్పంచులు ఏ పాపం చేసిండ్రు అని చెప్పని అడుగుతున్నాం. ఈ రోజు 2019 నుంచి 24 మధ్యలో పనిచేసిన సర్పంచులు భారతదేశంలో 30 అవార్డులు గ్రామ పంచాయతీలకు ఇస్తే 18 అవార్డులు ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చిన ఘనత ఈ సర్పంచులది.
మరి ఈరోజు గవర్నర్ గారిని అడగడం జరిగింది, ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది, పంచాయతీరాజ్ శాఖ మంత్రిని కలవడం జరిగింది. అయ్యా దయచేసి మా పెండింగ్ బిల్లులు మాకు చెల్లించండి అని. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాతావరణం వేరే. నువ్వు ఎలక్షన్లు అయిన తర్వాత బిల్లులు చెల్లిస్తే అప్పుడు ఉన్న సర్పంచులు పాత సర్పంచుల మీద కక్ష సాధింపు చర్యలతోటి బిల్లులు చెల్లించే పరిస్థితి ఉండదు. ఈరోజు సర్పంచుల ఆత్మహత్యలకు ప్రత్యక్ష కారణంగా ఈ ప్రభుత్వం నిలుస్తుందా అని చెప్పని మేము అడుగుతున్నాం. మరి ఈరోజు గత ప్రభుత్వంలో ఇదే మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు సర్పంచ్ల గురించి మాట్లాడిరు. మరి ఈ రోజు ఏమైంది? ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రి కాకంటే ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది, సర్పంచులు ఐదార్య పడొద్దు, నేనున్నా, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే బిల్లులు చెల్లిస్తామని చెప్పని. మరి మీరిచ్చిన మాటనే ఎందుకు తప్పుతున్నారు అని చెప్పని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు గ్రామంలో అభివృద్ధి పనులు కనిపిస్తున్నాయంటే ఈ సర్పంచుల పుణ్యమే. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి మేము డిమాండ్ చేస్తున్నాం, ఒక డెడ్ లైన్ పెట్టుకొని అంత లోపల మీరు కానీ బిల్లులు చెల్లించకపోతే ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి కూడా మేము సిద్ధపడతాము. అంత దూరం కూడా రానిచ్చుకోవద్దు అని చెప్పని ముఖ్యమంత్రి గారిని, మంత్రులను మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే మీ యొక్క గెలుపులో కూడా ఇప్పుడున్న సర్పంచుల పాత్ర ఉంది అనేది మీరు మర్చిపోవద్దు. సర్పంచులు ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళ కుటుంబాలకు ఈ ప్రభుత్వం ఐక్యత!